నమస్తే, welcome to our channel. నేను మిషాని. వైఎస్ఆర్ పార్టీని బలోపేతం చేసుకోవడానికి కీలక నిర్ణయం తీసుకున్నారని జగన్మోహన్ రెడ్డి సమాచారం అయితే వస్తుంది. అయితే ముఖ్యంగా వాళ్ళ నేతలతో మాట్లాడినట్టు కూడా సమాచారం వస్తుంది. అయితే ఇక్కడ గవర్నర్ను కూడా కలవబోతున్నారని సమాచారం అయితే అందుతుంది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే మా.
మేడం, జగన్మోహన్ రెడ్డి ఈరోజు పార్టీ ఓడిపోయి 15 నెలలు అవుతుంది. అయినా సరే జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వచ్చి సమస్యలు తీర్చింది లేదు. అయితే ఇప్పుడు పార్టీని బలోపేతం చేసుకోవడానికి వాళ్ళ పార్టీ నేతలతోనే ముఖ్యంగా చర్చ జరుగుతుంది. అయితే పార్టీ నేతలే ఇప్పుడు గవర్నర్ను కూడా కలవబోతున్నారని సమాచారం అయితే వస్తుంది. దీన్ని ఎలా చూడాలి మేడం?
జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత. ఈయన ఈ రోజున తాడేపల్లిలో ఎందుకు వాళ్ళ ముఖ్యమైన కార్యకర్తలతోటి నాయకులతోటి మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాడు? అసలు ఈ 15 నెలల నుంచి రాష్ట్రంలో ఏం జరిగింది? ఈ 11 మంది ఎమ్మెల్యేలు ఎందుకు అసెంబ్లీకి రాలేదు? మరి ఆ నియోజకవర్గాల్లో ఏం జరుగుతుంది అంటే ప్రజలను గాలికి వదిలేశారా ఓట్లేసి మిమ్మల్ని వీళ్ళందరినీ కూడా గెలిపించినందుకు? మళ్ళీ ఈయన నేనేదో ఉద్ధరిస్తాను గుడివాడ అమర్నాథ్ చెప్తున్నట్లు ఉన్నాడు. మొట్టమొదటిసారిగా ప్రజల వివరాలు తెలుసుకోవడానికి వెళ్ళబోతున్నాడు. అంటే ఇన్ని రోజుల నుంచి ప్రజల వివరాలు తెలుసుకోలేదు. వీళ్ళ 5 సంవత్సరాల పరిపాలనలో ప్రజల్ని గాలికి వదిలేసి వీళ్ళందరూ కూడా ఎలాంటి వ్యవహారాలు చేశారో తెలిసిన విషయమే. మరి ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఈ చెప్తున్న మాటలన్నీ వింటూ ఉంటే ప్రజలు ఇంకా వాళ్ళ గురించి ఆలోచించాలి, వాళ్ళకి ఏదో జరిగిపోబోతుంది, అసలు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లే ఉంది.
మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారని వ్యాఖ్యలు పక్క, మరో పక్క.
అంటే ఇక్కడ మర్చిపోయినట్లున్నాడు. సాక్షాత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర్ రెడ్డే దీన్ని ఆయన ఉన్నప్పుడు అమలు చేయడానికి చాలా ప్రయత్నాలు చేశారు. తర్వాత ఆయన అనుకోకుండా మరణించడం ఇవన్నీ జరిగినాయి. అదోసారి ఈయన గుర్తు చేసుకోవటమో లేకపోతే వాళ్ళ నాన్న పరిపాలనలో ఉన్నప్పుడు ఈ పీపీపీ గురించి విధానం గురించి మాట్లాడినప్పుడు ఆ వీడియోలు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమవుతుంది. ఈయన వీడియో లైవ్ మాట్లాడడం, వీడియోలు చూడడం, ఆ చెప్పిని అర్థం చేసుకోవటం ఈయనకు అంతకంటే అర్థం కాదు. ఈయన మాట్లాడతాడు ఈ రోజున ప్రజల గురించి, రాష్ట్రం గురించి, వాళ్ళ సమస్యల గురించి. అసలు సమస్యలు సృష్టించిందే నువ్వు కదా, సమస్యలు సృష్టించేదే వైఎస్ఆర్సీపీ పార్టీ. మీ వల్లే పెద్ద సమస్య. డిజిటల్ బుక్ ఓపెన్ చేసావు, ఓపెన్ చేసిన వెంటనే వచ్చిన సమస్య ఎవరి గురించి వచ్చింది? ఎవరైతే కంప్లైంట్ ఇచ్చాడో ఆయనకు సమస్య ఎవరి వల్ల వచ్చింది? వైఎస్ఆర్సీపీ పార్టీ గతంలో మంత్రిగా ఎమ్మెల్యేగా చేసిన విడదల రజనీది. మరి అంతే కదా. మరి సమస్య సృష్టికర్తే జగన్మోహన్ రెడ్డి అయినప్పుడు పరిష్కారం ఎవరు చేస్తున్నారు? ఈ రోజున కూటమి ప్రభుత్వం చేస్తుంది. ప్రజలకి ఏదైనా వాళ్ళకి ఒక మంచి, ఇప్పుడు ఈ రోజున వాహన మిత్ర ఇచ్చారు, ఒక వాహన మిత్ర ఇచ్చి ఊరుకున్నారా? ఆ ఇంట్లో చదువుకునే పిల్లలకి ఏదైనా మనం సహాయ సహకారాలు అందించగలిగితే చేయాలి. వాళ్ళకి ఇళ్ళు కానివ్వండి, లేకపోతే ఇంకా కూడా ఇంకా ఏమేమి సమస్యలు ఉన్నాయి తీర్చగలిగే సమస్యలు మనం ఏదైనా ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకి చేద్దామనే ఆలోచనతో ముందుకెళ్తున్నారు. ఇంకా అంతకుమించి ఇంకేం కావాలి?
ఈ రోజున వీళ్ళు ఎంతసేపటికి సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని మాట్లాడుతుంటే సూపర్ సిక్స్ కన్నా కూడా ఇంకా ఎక్కువే చేశారు. చెప్పింది సూపర్ సిక్స్ అయినా అంతకంటే ఎక్కువే ప్రజల్లోకి వెళ్ళారు, అంతకంటే ఎక్కువే ప్రజల మన్ననలు పొందుతున్నారు, అంతకంటే ఎక్కువే ప్రజలు ఈ రోజున వాళ్ళని ఆదరించారు. అందుకని జడ్పీటీసీలో కూడా జగన్మోహన్ రెడ్డికి డిపాజిట్లు కూడా లేకుండా పోయినాయి. ఈయన ఈ రోజున మెడికల్ కాలేజీల గురించి మాట్లాడుతుంటే ఏదో ఎక్కడో ఒకటో రెండో కట్టావని అని చెప్పేసి నేను 17 మెడికల్ కాలేజీలు కట్టానంటే పునాదుల్లోనే ఆగిపోయినాయి కదా అవన్నీ. మరి నీ ఋషికొండ ప్యాలెస్ 500 కోట్లు పెట్టి ఏ విధంగా వెలిగిపోతుంది? మరి నీ తాడేపల్లి ప్యాలెస్ ఏంటి, నీ యలహంక ప్యాలెస్ ఏంటి? ఈ రోజున ఈయన ఏం చేద్దామని చెప్పేసి వీళ్ళ నాయకులకి కార్యకర్తలకి పిలుపునిస్తున్నాడు. ఈయనేమో వాళ్ళకి పిలుపునిస్తాడు, ఈయన మాత్రం వాళ్ళతో మాత్రం ఉండడు. ఏ కార్యక్రమం చేసినా జగన్మోహన్ రెడ్డి యలహంక ఎగిరిపోతాడు. వీళ్ళేమో వచ్చేవాళ్ళు లేడు, పార్టీ జెండా కట్టేవాళ్ళు లేడు, ఏంట్రా బాబు మాకు ఈ కర్మ అని చెప్పేసి నెత్తిన గుడ్డ వేసుకుని కూర్చుంటున్నారు. అదే జరుగుతుంది.
ఈ రోజున గవర్నర్ని భేటీ కావటానికి వస్తున్న సమాచారం అంటే ముఖ్య నేతలే భేటీ అవుతున్నారని వార్త వస్తుంది మేడం.
ఇక్కడ ఆయన ఉత్తరాంధ్ర పర్యటన చేస్తుంటే ఆ పార్టీ కార్యకర్తలు నాయకులే వద్దని వాదిస్తున్నారు, చెయ్యొద్దు అని. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధమైన గతంలో పరిపాలన అందించాడని, ఏ విధంగా ప్రజల్ని మరి కల్తీ మద్యం తయారు చేశాడని, ఏ విధంగా ప్రజల ప్రాణాలు తీశాడని అవి వివరించడానికి వెళ్తున్నాడా? మరి అంతే కదా. ఈ రోజున ఆయన ఏదైనా ఫస్ట్ ఏదైనా ఒక చర్య తీసుకోవాలంటే, జగన్మోహన్ రెడ్డి ఏదైనా పర్యటన చేయాలంటే అన్నిటికంటే ముందు ఏదైనా ఒక ఇప్పుడు డిజిటల్ బుక్ అని చెప్పి సమస్యలు పరిష్కరిస్తాము, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం అంటున్నాడు కదా, ఆ చర్యలు ఫస్ట్ స్టార్టింగ్ జగన్మోహన్ రెడ్డి గారి మీదే తీసుకోవాలి.
మరి పార్టీ నేతల పేరే వస్తుంది కదా మేడం డిజిటల్ బుక్ మీద.
అదే మరి ఫస్ట్ చర్యలు ఈయన నుంచే స్టార్ట్ అవ్వాలి. ఆ పార్టీ నాయకుల కన్నా కూడా నువ్వు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి గతంలో అసెంబ్లీ సాక్షిగా వెకిలి నవ్వులు నవ్వుకుంటూ వికటాటహాసాలు చేస్తూ అంత వాళ్ళు ఎదుటి వాళ్ళని విమర్శిస్తున్న ఒక రకం ఏదో విమర్శల వరకే ఆగిపోయిందని, అంతకంటే నీచాతి నీచంగా దిగజారిపోయి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఇంట్లో ఆడపిల్లలు తీసుకొస్తూ అక్రమ సంబంధాలు అంటగడుతూ ఇంతకంటే నీచం ఇంకోటి ఉంటుందా? అవన్నీ చేస్తే ఈయనేం చేశాడు? హాయిగా పడుకొని ఇష్టానుసారంగా రాక్షసానందం పొందుతూ ఉన్నాడు. మరి అదే జరిగింది. ఈ రోజున నాయకులు ఇప్పుడు యథారాజా తదా ప్రజ అన్నట్లుగా ఈ నాయకుడు ఏం చేస్తే ఆ నాయకులు అందరూ వెనక వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన నాయకత్వంలో మేము ఏం చేసినా ఆయన నవ్వుతున్నాడు, మేమేం మాట్లాడినా ఆయన మాకు పదవులు ఇస్తానంటున్నాడు, బూతులు తిట్టు పదవులు పట్టు. గతంలో మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. అది జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ప్రోత్సహించారు ఆ విధంగా. కాబట్టి ఈయన మీద ఫస్ట్ చర్యలు తీసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఎందుకు మీరు ఈ విధమైన వాళ్ళు సంస్కృతికి శ్రీకారం చుట్టారు? వాళ్ళు బూతులు మాట్లాడటం, ఈ విధంగా క్యారెక్టర్ అసాసినేట్, సొంత చెల్లెల్నే పసుపు చీర కట్టుకున్నావు నారా చంద్రబాబు నాయుడు గారి మోకాళ్ళ దగ్గర మోకరిల్లేవన్నాడు. ఎంత నీచాతి నీచంగా ఉంది. ఆ అనకూడని వినకూడని పదాలన్నీ కూడా నువ్వే కదా మాట్లాడిచ్చా. ఆ స్క్రిప్ట్ రాసిందెవరు? ఒకవేళ బుద్ధి తక్కువ బుద్ధి గడ్డిని ఎవడైనా రాశాడు అనుకో, ఖండించాలి కదా. ఇట్లాంటి మాటలు మాట్లాడకూడదు రాజకీయ నాయకులు. ఒక రాజకీయ నాయకుడై ఉండి, ప్రజాప్రతినిధిగా ఉండి, ప్రజలకు మంచి చెప్పే వ్యక్తిగా, మంచి చేసే వ్యక్తిగా ఉన్నప్పుడు ఎంత హుందాతరంగా ఉండాలి, ఎంత గౌరవంగా ఉండాలి, ఎంత గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకునే విధంగా ఉండాలి. ఈ రోజున మనం అడుగుతున్నామంటే ఆయన తప్పులు చేస్తేనే కదా అడుగుతున్నాం. ఇవన్నీ ఎందుకు మీరు ప్రవర్తించారు ఈ విధంగా? ఆడపిల్ల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తే మీరు ఎందుకు ఊరుకున్నారు? అంటే ఈ రోజున సొంత చెల్లెలకే ఆ రోజున ఆవిడకి ఎట్లాంటి ఇది లేకపోతే మీ భద్రత, మిగతా ఆడపిల్లల పరిస్థితి ఏంటి రాష్ట్రంలో? ఇన్ని రకాలుగా చేస్తే మీరు ఈ రోజున ఈ మీటింగ్లు పెట్టి గవర్నర్ గారిని కలిసి ఏం చెప్తారు? గవర్నర్ గారి గురించి వెళ్ళి ఏం చెప్తారంటే, మేము గతంలో ఇన్ని విధాలు తప్పులు చేశాము, ఇన్ని విధాల పాపాలు చేశాము, వాటన్నిటికీ అతి త్వరలోనే శిక్ష అనుభవించబోతున్నాము, దయచేసి దాని నుంచి విముక్తి లభించమని ఇప్పించండి అని చెప్పి కోరుకుంటారా? ఏం కోరుకుంటారు? మేము 11 మంది అసెంబ్లీకి వెళ్ళము, మరి అసెంబ్లీకి వెళ్ళపోయినా కూడా మమ్మల్ని రిజెక్ట్ చేయకుండా ప్రజలు మరి ఏదో ఒకటి పరిష్కారం చూడండి అని చెప్పి అడగటానికి వెళ్తున్నాడా? ప్రజా సమస్యల మీద అయితే జగన్మోహన్ రెడ్డి గవర్నర్ గారిని కలవట్లేదు అనేది మాత్రం వాస్తవం. ఇదైతే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల సమస్యల గురించి ఎవరైతే మోడీ గారిని కలిశారో అది ప్రజల సమస్యలను నిజంగా బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో నేను ఈ సమస్య గురించి పోరాడానని చెప్పాడా? Vijayasai Reddy, Vijayasai Reddy, Vijayasai Reddy. Vijayasai Reddy ఏం చెప్పేవాడు? ఏముంది, వీళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళి ఏం చెప్పారంటే మా కేసులు కేసులు కేసులు. గతంలో అదే కదా జరిగింది, ప్రజలందరూ అదే కదా మాట్లాడుకుంటున్నారు. ఈ రోజున కూడా గవర్నర్ గారిని కలుస్తున్నారంటే దేని గురించి కలుస్తున్నాడు? ఖచ్చితంగా ఆయన గవర్నర్ గారిని కలుస్తున్నాడు అని అంటే ఆ పార్టీలో ఉన్న నాయకులను కాపాడుకోవటానికి కాదు, అంతకంటే ప్రజలను కాపాడటానికి అంతకంటే కాదు, జగన్మోహన్ రెడ్డిని కాపాడుకోవటం కోసమే. అదైతే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
మరి ఈ నెల 9వ తేదీన మెడికల్ కాలేజీల గురించి పర్యటన కొనసాగిస్తామని చెప్తున్నారు. మరి దీన్ని ఏ విధంగా చూడాలి?
ఇక్కడ వందల కోట్లు, ఒక్కొక్క మెడికల్ కాలేజీకి 500 కోట్లు, 300 కోట్లు ఆ రోజున శాంక్షన్ అయినాయి. అయితే ఈయనేం చేశాడు, ఒక్కో దానికి 120 కోట్లు, 80 కోట్లు ఒక చోట, ఇట్లా రకరకాలుగా చేసుకుంటూ వచ్చాడు. కానీ ఈయన ఋషికొండని బోడిగుండు చేసి శుభ్రంగా అక్కడ పర్యావరణాన్ని అంతా చిదిమేసి ఆ గ్రీనరీ అంతా లేకుండా చేసి ఈయన కట్టుకున్న ఆ ప్యాలెస్కి అక్షరాల 500 కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎలా సమకూరినాయి ఆ నిధులన్నీ? అంటే జగన్మోహన్ రెడ్డి శాలరీ కూడా తీసుకోనని చెప్పాడు కదా చాలా సందర్భాల్లో. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎక్కడ డబ్బులతోటి 500 కోట్లు పెట్టి కట్టాడు? 5 అడుగుల దూరానికి కూడా హెలికాప్టర్లోనో లేకపోతే చాపర్ వేసుకొని వెళ్తాడు కదా, మరి వాటికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? అంటే ఇక్కడ మెడికల్ కాలేజీలు కట్టడానికి లేని నిధులు వీటన్నిటికీ ఎట్లా వచ్చినాయి? వీళ్ళు ఏ ఎగ్ పఫ్లు తెచ్చుకున్నారనో, సమోసాలు తిన్నారనో, చికెన్లు మటన్లు తెప్పించుకున్నారనో ఈ తాడేపల్లి ప్యాలెస్లో వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కోట్ల రూపాయలు లెక్కలు చూపించారు. మరి వాటన్నిటికీ ఎక్కడి నుంచి వచ్చినాయి? వాటన్నిటికి చెప్తే మెడికల్ కాలేజీలు కట్టడానికి కూడా డబ్బులు లేవని చెప్పి అర్థమవుతుంది. కానీ వీటికి వచ్చినాయి కదా. ఈయన మెడికల్ కాలేజీల గురించి ఏ విధంగా మాట్లాడతాడు? అసలు పీపీపీ అంటే విధానం అంటే ఈయనకి అర్థం తెలుసా? పబ్లిక్ ప్రైవేటు వీళ్ళందరూ కలిసి ఏం చేయబోతున్నారు, ఏ విధంగా అభివృద్ధి తీసుకురాబోతున్నారు, ఎన్ని సీట్లు ఉండబోతున్నాయి, ఎంతమందికి ఇంకా దాంట్లో ఉపాధి లభించబోతుందనే ఆలోచన కూడా లేకుండా అంటే గవర్నమెంట్ మీద భారం తగ్గుతుంది కదా, దాని ద్వారా ఇంకా ఎక్కువ ప్రజలకే ఉపయోగం ఉంది. అది మర్చిపోయి అది ప్రజల్లోకి ఎక్కనీయకుండా చేస్తున్నాడు, విషం చిమ్ముతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇదైతే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. తెలియపోతే తెలుసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అడిగి తెలుసుకోండి. సకల శాఖ సజ్జలు ఉన్నాడు కదా పక్కన, మరి ఆయన పక్కన పెట్టేశాడో ఏంటో మరి తెలియట్లేదు.
సో ఇదాన్ని చూశారు కదా, జగన్మోహన్ రెడ్డి పార్టీని బలోపేతం చేసుకోవడానికి సమావేశం, పార్టీ నేతలతో సమావేశం అయ్యాడు. ఇంకా ముందుకి ఎలా నడిపించుకుంటాడు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే అమ్మా.